హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు February 19వ తారీఖు 2026 సంవత్సరం. ఈ వీడియోలో కేవలం అనంతపురం మార్కెట్లో రేట్లు మాత్రం తెలుసుకోబోతున్నాం. ఇక లేట్ చేయకుండా ఒకసారి చూసేద్దాం ఆ వివరాలు ఏంటో. అయితే ఈరోజు రేట్ అయితే కొంచెం తగ్గింది, కాయలు కూడా భారీగా వచ్చినాయంట. చూద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 550 టన్నుల చెన్నైకాయలు అయితే వచ్చినాయి. ఇక రెడీ విషయానికి వస్తే 7,000 రూపాయల నుంచి మొదలైంది. పొడిగాయలు వచ్చేసి 7,000 నుంచి మొదలై 11,000 వరకు పోయినాయి ఈరోజు. ఇక మంగుకాయలు వచ్చేసి 13,000 నుంచి 17-18 వరకు మంగుకాయలు సైజుని బట్టి రేట్ అయితే పోవడం అయితే జరిగింది. బాగున్న కాయల విషయానికి వస్తే 18,000 రూపాయల నుంచి మొదలై 25,000 వరకు పోవడం అయితే జరిగింది. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ వచ్చేసి 25,000 రూపాయలు. ఇక నెక్స్ట్ వీడియోలో బెంగళూరు మార్కెట్ రేట్లు అయితే తెలుసుకుందాం. నిన్న వీడియో చేస్తానని చెప్పి చేయలేకపోయాను. నిన్న బెంగళూరు మార్కెట్లో వచ్చేసి టాప్ రేటు 38,000 అయితే పోవడం అయితే జరిగింది. ఆ మార్కెట్కి మొత్తం 200 టన్నులు చెన్నికలు అయితే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే చేసుకుని అయితే చూడండి.